పూజ చేసుకుంటూ ఉంటుంది. మిథున పక్కన దేవా కూర్చుంటాడు. ఇప్పుడు దండం పెట్టుకుంటుంది, అమ్మ నా వరలక్ష్మి పూజ సక్సెస్ఫుల్గా జరిగింది, మా నాన్న మనసు మార్చి దేవాని అల్లుడిగా స్వీకరించేటట్టు చెయ్యమ్మని దండం పెట్టుకుంటుంది. ఈలోపు పంతులు గారు అక్షింతలు దేవాకి ఇచ్చి పూజ అయిపోయింది, మీ ఆవిడకి అక్షింతలు వేసి దీవించు అన్నప్పటికీ కాళ్ళకు దండం పెట్టుకుంటుంటే దేవ అక్షింతలు వేస్తూ ఉంటాడు. ఈలోపు పోలీసులు వస్తారు. అప్పుడు హరివర్ధన్ జడ్జి గారు ఒకసారి రండి మీతో మాట్లాడాలంటే, ఎందుకు వచ్చావయ్యా నా పర్మిషన్ లేకుండా అంటే, దేవాన్ని అరెస్ట్ చేయడానికి వచ్చామండి, మినిస్టర్ గారు అబ్బాయిని కొట్టి బట్టలు లేకుండా వీడియో తీసి తన సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాను అని చెప్పి తన ఫోన్ పట్టుకుని వచ్చేసాడంటండి. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, అందుకే అరెస్ట్ చేయడానికి వచ్చాము. అయినా ఇలాంటి రౌడీల్ని న్యాయమూర్తులు ఇంట్లో ఉండటం ఏంటి సార్ అని పోలీసు వాళ్ళు అంటే, దాన్ని అవకాశంగా తీసుకుని త్రిపుర అంటే మిథున వాళ్ళు వదిన రెచ్చిపోద్ది, ఇంక రేపటి నుంచి మీడియా కోడై కోస్తుంది, న్యాయమూర్తి గారి ఇంట్లో ఒక వీధి రౌడీ అని చెప్పి ఈ 25 సంవత్సరాలు మీరు సంపాదించుకునే పరువు అంతా పోతుంది అని చెప్పినప్పటికీ ఇంకా బాధ వచ్చేసి వెంటనే మిథున వాళ్ళ నాన్న షర్ట్ పట్టేసుకుని దేవా షర్ట్ పట్టుకుని పోలీసులకి ఏరా రక్తం మరిగిన పులి అలాగే కరిచిన పాము ఆ వాళ్ళలాగే నువ్వు కూడా మారవా, నువ్వు మారతావు అని చెప్పి నేను చాలా టైం ఇచ్చాను, నీలో పరివర్తన రాలేదు అని చెప్పి పోలీసు వాళ్ళకి అప్పచెప్పేస్తాడు, తీసుకెళ్ళండి అని చెప్పి. అప్పుడు వెంటనే ఉండండి నాన్న, ఏ కారణం లేకుండా ఎలాగ అప్పచెప్తారు, ఎలా తీసుకెళ్తారు పోలీసులు అనేమో మిథున అడ్డుపడుతుంది. ఏంటమ్మా చెప్పారు కదా మినిస్టర్ గారు అబ్బాయిని కొట్టాడు అని, వాడు రౌడీ, రౌడీ వేషాలు మాండవు, నీకు అర్థం అవ్వట్లేదా అని అంటే, అప్పుడు చెప్పు దేవా, నేను నువ్వు మంచివాడవని నీ తరపు నేను మా నాన్నగారితో పోరాటం చేస్తున్నాను, నా పోరాటాన్ని గెలిపించు, చెప్పు, నువ్వు ఏ కారణం లేకుండా నువ్వు మినిస్టర్ గారు అబ్బాయిని కొట్టవు, నిజం చెప్పు అన్నప్పుడు ఏం మాట్లాడు. అలాగే మిథున వాళ్ళ అత్తగారు కూడా చెప్పరా అన్న కూడా చెప్పడు. ఈలోపు పదండి ఎస్ఐ గారు అని అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే అలంకృత ఆగండి నాన్న, బావని ఎందుకు పోలీసులకు అప్పచెప్తున్నారు, నా వల్ల బావ లైఫ్ రిస్క్లో పడకూడదు అని చెప్పి, ఈరోజు బావ లేకపోతే నా శవం కూడా మీకు కనపడేది కాదు అన్నప్పటికీ ఏంటమ్మా ఏమంటున్నావు అని చెప్పేసి అలంకృత వాళ్ళ అమ్మ నాన్న అంటారు. అవును నాన్న, నన్ను మినిస్టర్ కొడుకు వేధిస్తున్నాడు అని జరిగిన సంగతి అంతా చెప్తుంది అనమాట. తనకు ఫోటోలు తీసినవి, తన దగ్గరికి రాకపోతే సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాను అని బ్లాక్మెయిల్ చేస్తాను అన్నీ చెప్పిందనమాట. అప్పుడు నేను ఇంకేమీ చేయలేక చచ్చిపోదామని వెళ్తే నన్ను బావ కొట్టి దవడ మీద కొట్టి ఏం జరిగింది అని చెప్తే ఇదంతా చెప్తే అప్పుడు వాడిని కొట్టి వాడికి కూడా బట్టలు లేకుండా ఫోటోలు తీసి సెల్ ఫోన్ పట్టుకొచ్చేసాడు, నీకు కూడా సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానని తీసుకొచ్చేసాడు, ఇప్పుడు బావ లేకపోతే నేను లేను అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఇంక అలాగే దండం పెడుతుంది అనమాట మిథున వాళ్ళమ్మ దేవాకి, ఎందుకంటే నా కూతురు ప్రాణాలను కాపాడావు, ఈ ఇంటి గౌరవం కాపాడావు అన్నట్టు దండం పెడుతుంది. అలా కూర్చుండిపోతాడు మిథున వాళ్ళ నాన్న. అందరూ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చేస్తారు. కట్ చేస్తే దేవ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని అంటాడు, ఏంటి శారద ఇంత సంతోషంగా ఉన్నావు అని అడిగితే, అవునండి చాలా సంతోషంగా ఉన్నాను అని మిథున వాళ్ళ ఇంట్లో జరిగిన విషయం అంతా చెప్తుంది. ఏమండి మన అబ్బాయి జడ్జి గారు గౌరవాన్ని అలాగే జడ్జి గారు అమ్మాయి ప్రాణాలని కాపాడాడండి. ఎంత గర్వంగా ఉంది నా కొడుకు. మనం చేసిన పూజలు ఎక్కడికి వృధా కాలేదండి. ఈ రోజున నా కొడుకు దేవ అని గొప్పగా చెప్పుకోవచ్చండి మీరు అని సంతోషంగా చెప్తూ ఉంటుంది సత్యమూర్తి. సత్యమూర్తి కూడా సంతోషంగా ఫీల్ అవుతాడు. కట్ చేస్తే ఓ చోట కూర్చుని ఆలోచిస్తుంటాడు దేవ. ఈ లోపు అక్కడికి వస్తాడు మిథున వాళ్ళ నాన్న. భుజం మీద చేయి వేస్తాడు. లేస్తుంటే కూర్చో అన్నట్టు సైక్ చేస్తాడు. కూర్చుంటే నా కూతురు చచ్చిపోతుంది అనే విషయం తెలిసినప్పుడు నా గుండె అలాగా కొట్టుకుని ఆగిపోయినట్టు అవుతుంది. కానీ నా కూతుర్ని బతికించి నాకు తీసుకొచ్చి చెప్పావు, చాలా thanks అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా దేవ వాళ్ళ ఆవిడ మిథున దూరం నుంచి వస్తుంది. ప్రోమో ఏంటి అంటే I love you దేవా అని చెప్పి దేవాని హక్ చేసుకుంటుంది అనమాట మిథున. మా నాన్నతో కట్టిన ఛాలెంజ్లో నన్ను గెలిపించావు అని. అంతే ఫ్రెండ్స్.